హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే యాసంగి పంటకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఈ రోజున మార్చి పదిహేడో తారీఖున వచ్చేసి సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే తొలిసారి విడుదల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి కొంతమంది రైతుల ఖాతాలో అయితే మొన్నటి వరకు అయితే డబ్బులు అయితే వచ్చాయి. దాని తర్వాత వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదు. కాబట్టి ఈరోజు సోమవారం అయితే ఉంది. సో సోమవారం రోజు ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని దాని గురించి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. ఆ అప్డేట్ ఏందో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒకసారి రైతన్నలు మీరు ఏం చేస్తారంటే వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే అనేది పొందవచ్చు. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో మన తెలంగాణలో ఉన్న పేదలకి అలాగే మనకైతే ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి పథకాలు అయితే ప్రారంభిస్తున్నామని మనకైతే జనవరి ఒకటో తారీఖు నుంచి అయితే చెప్పుకోవడం అయితే జరిగిందండి. మనకి మొత్తంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. దాని తర్వాత వచ్చేసి మనకైతే పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. రైతులకైతే రైతు భరోసా పథకం, ఈ పథకం ద్వారా వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం మనకి ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు ఆర్థిక ఇబ్బందుల వల్ల అని మనకైతే ఒక రోజున స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఇప్పుడు రైతన్నలు అయితే ఉన్నారో వారందరి కోసం వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజు నుంచి అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడత అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మీరైతే వేచి ఉండండి. మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా ఉందో ఆ డబ్బులు అనేది వచ్చేస్తున్నాయండి. ఓకేనా? అది కూడా ఈ రోజు నుంచి మనకైతే ప్రారంభించారు కాబట్టి ఈ రోజు వచ్చేసి మార్చి పదిహేడో తారీఖు నుంచి మనకైతే మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే డబ్బుల గురించి అయితే ఉందండి మన ప్రభుత్వం తరపున జమ అవుతాయని. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, కానీ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో రైతులు, సో వాళ్ళు కూడా ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందంటే ఉందండి అని చెప్పవచ్చు అండి. ఎందుకంటే గతంలో కూడా మనకైతే ఎన్నోసార్లు హామీలు అయితే ఇచ్చారు, కానీ కొన్ని అయితే నెరవేర్చాయి, కొన్ని అయితే నెరవేరలేదు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో వారికైతే ఆర్థిక సాయంగా ఉండడానికి ప్రభుత్వం తరపున వచ్చేసి వెంటనే డబ్బులు విడుదల చేస్తామని అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు.